ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షేయమామృతాత్. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శనైశ్చరాయ నమః. మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి ముప్పయో తేదీ చాలా విశేషప్రదమైనటువంటిది. ఎందుకంటే ఈ యొక్క రోజున మనకి ఉగాది కావటం, అర్ధరాత్రి మనకి ఆరు గ్రహాలు మీనరాశిలో సంచరిస్తూ షష్టగ్రహ కూటమి, ఆ తదుపరి పంచగ్రహ కూటమిగా మానవుల మీద, దేశం మీద, ప్రపంచం మీద ప్రకృతితో ప్రకృతితో అనుసంధానం చెందినటువంటి గ్రహాల యొక్క వీక్షణలు ప్రకృతి మీద తన యొక్క ప్రకోపాలని చూపిస్తూ వైవిధ్యకరమైనటువంటి ఎన్నో రకాల ఫలితాలని మన మీద చూపెట్టబోయేటటువంటి సమయం చాలా తొందరగా ఆసనమైంది. అందులో ముఖ్యంగా మనం కర్మకి కారకుడైనటువంటి శని భగవానుడు అందులో చాలా పెద్ద హీరో పాత్ర వహిస్తున్నాడు. ఇప్పటి వరకు దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల నుండి కూడా తన యొక్క స్వక్షేత్రాలైనటువంటి మకర రాశి మరియు కుంభరాశిలో ఎన్నో విధాలైనటువంటి నక్షత్రాలతో అనుసంధానమై తన యొక్క స్వక్షేత్రము మూలత్రికోణము అయినటువంటి తన యొక్క సొంత ఇళ్లల్లో ఆయన ప్రయాణం చేస్తూ ఎంతోమందిని ఎన్నో రకాలుగా కాపాడుతూ, సరే ఎవరైతే కర్మ పూర్వజన్మ కర్మాల్ని అనుభవించాలో ఆ కర్మలని అనుభవింపజేస్తూ ఆ శనీశ్వరుడు తన యొక్క మంచితనాన్ని అట్లాగే తన యొక్క ఇబ్బందుల్ని కూడా కలుగజేశాడు. మరి ఈ యొక్క మార్చి ముప్పయో తేదీన శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తు సంచరించటం వలన మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఆ యొక్క శని సంచారం వలన కలిగేటటువంటి ఏలినాడి శని ప్రభావాలు, అష్టమ శనిగ్రహ ప్రభావము, అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావాలు ఏ విధంగా ఉంటాయో మరి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శని భగవానుడి గురించి మాట్లాడేట మాట్లాడాలంటే చాలా ధైర్యం ఉండాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. అట్లాగే మేము మాట్లాడితే చూసేటటువంటి మీలాంటి ప్రేక్షకులకి, వినేటటువంటి శ్రోతలకి కూడా చాలా మనోధైర్యం ఉండాలి. ఎందుకంటే గ్రహాల యొక్క వీక్షణలన్నీ కూడా చంద్రుడి మీద ప్రేరితమై ఆ చంద్రుడే మనకి మనస్సుగా రూపాంతరత చెంది ఉంటాడు. కాబట్టి మరి మనోనిగ్రహ అట్లాగే మనోస్థైర్యము మన శరీరాన్ని నిలబెడుతుంది. మన మనస్సు ద్వారా ఎన్నో ప్రకోపాలు లోపల వాత పిత్త శ్లేష్మ అనేటటువంటి త్రిగుణాత్మక రోగాలు కలుగజేసేటటువంటి దోషాలు మనలో ఉన్నాయి. అట్లాగే మనసుతోనే కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనేటటువంటి అరిషడ్వర్గాలన్నీ కూడా ఆ మనసు చుట్టూ ఆవాహితమై పరిభ్రమిస్తూ ఉంటాయి. కాబట్టి మరి వాటన్నిటినీ కూడా మనసు అనేటటువంటి ఆయుధాన్ని ఉపయోగించి మనము మన యొక్క పంచేంద్రియాలని కూడా నిగ్రహించుకుంటూ మరి ఈ శని భగవానుడి వలన కలిగేటటువంటి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు తట్టుకుంటూ జీవితంలో ఎవరైనా సరే దీర్ఘాయుష్యవంతులుగా, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలనే కోరుకుంటాం. మరి ఈయన ఆయుకారకుడు, ఆయువునిచ్చేవాడు ఈయనే. అట్లాగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి అంటే మనం నిత్యము కూడా ఎన్నో లక్షల సార్లు మన యొక్క నాసికా రంధ్రాలతో ఈ యొక్క వాయువుని లోపలికి ఆక్సిజన్ ద్వారా పంపించి బయటికి కార్బన్ డైఆక్సైడ్ ద్వారా మనం వదులుతూ ఉంటాం. మరి కార్బన్ డైఆక్సైడు శని భగవానుడు క్లీన్ చేస్తేనే మనకు ఉన్నటువంటి లోపల చెడు బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఆక్సిజన్ ఒకటే కాదు, కార్బన్ డైఆక్సైడ్ కూడా మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మన ప్రాణం నిలబడటంలో సరి సమానమైనటువంటి తూకం కలిగి ఉంటుంది. కాబట్టి ఆ మహానుభావుడైనటువంటి శనీశ్వరుడు కలగజేసే ఇబ్బందుల కన్నా ఆయన మన యొక్క దేహాన్ని నిలుపుతాడు, మన యొక్క మనస్సుకి ఏకాగ్రతని, సరైనటువంటి ప్రణాళికలు ఏ సమయంలో ఏ నిర్దేశితంలో ఏ పని చేయాలి అనేటటువంటి దాన్ని ఒక క్రమశిక్షణాబద్ధంగా క్రమబద్ధంగా వాటిల్ని రూపాంతరత చేసుకుంటే, అట్లాగే ఎవరితోనైనా మాట్లాడాలన్నా మనకున్నటువంటి ద్వాదశ రాశులు ద్వాదశ భావాలుగా ఎన్నో భావాలని మన మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. ప్రతి మనిషికి చిన్న లేదు పెద్ద లేదు. మరి ఈ యొక్క మానసిక చర్యలన్నీ కూడా ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం చేత మాత్రమే ఓర్పుని, సహనాన్ని, దయా దాక్షిణ్యాలని, అట్లాగే అవతల వ్యక్తులతో మాట్లాడే స్వభావ లక్షణాలని బట్టి మనకి లాభాలు కలుగుతూ ఉంటాయి, ఆయువు పెరుగుతూ ఉంటుంది. ముందు ముఖ్యంగా ఈ శని శనిచరుడు మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. అంటే తను ఉన్నటువంటి నక్షత్రాల పరంగా ఎప్పుడూ కూడా ఏ గ్రహమైనా సరే తనంతట తాను ఏ రకమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు అని శాస్త్ర ప్రమాణం. ముఖ్యంగా శని మహానుభావుడు మరి మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో ఈ యొక్క మార్చి ముప్పయో తేదీ నుండి తన యొక్క చారణ సలుపుతూ మరి అందులో ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా అదే నక్షత్రంలో తన యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. ఆ తదుపరి ఈ శని భగవానుడు జూలై పదమూడవ తేదీన శని భగవానుడు తన యొక్క సంత సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి ఆ తదుపరి అక్టోబర్ ఐదవ తేదీన మీనరాశిలోనే పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని ఆల్రెడీ శనీశ్వరుడు జూలైలో ప్రారంభం చేసి మళ్ళీ నక్షత్రపరంగా అక్టోబర్ ఐదవ తేదీన పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని పొందుతాడు. మరి ఈయన మీనరాశిలో మరి రుజుమార్గం అంటే స్ట్రైట్ వేలో ఎప్పుడు వస్తాడంటే నవంబర్ ఇరవై ఎనిమిది వరకు. మొత్తం మీద ఈ యొక్క శని భగవానుడు మీనరాశిలో ఉండటమే మన యొక్క కర్మలన్నీ నివృత్తి చేసేటటువంటి పరిస్థితి మనకు కలిగిస్తున్నాడు. పూర్వజన్మల్లో మిగిలి ఉన్నటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో మనము దేవతా ప్రతిష్టల ద్వారా కానీ, లేకపోతే ఆయన జలరాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి నదులు, బావులు ఇలాంటివి తవ్వటం ద్వారా కానీ, నదుల యొక్క అనుసంధానం చేయటం ద్వారా కానీ, అంటే కొంతమంది కీర్తివంతులైనటువంటి ప్రజానాయకులు ఉంటారు, పెద్ద పెద్ద గొప్పవాళ్ళు, వాళ్ళు ఈ విధంగా నదులు, చెరువులు వీటిని గనక కాపాడినట్లయితే శని భగవానుడి యొక్క ఆగ్రహం బదులు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే ఈ శని భగవానుడు మీనరాశిలో ఈ నక్షత్రాలలో అంటే పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, ఆ తదుపరి రేవతి నక్షత్రం, మూడు నక్షత్రాలలో పరిభ్రమించడం వలన రకరకాలైనటువంటి దివ్యకరమైనటువంటి శుభాలు అశుభాలు కలిగే పరిస్థితులు ఉంటాయి. అట్లాగే ఈ యొక్క శని భగవానుడు మరి ముప్పయో తేదీన మనకి మీనరాశిలో ప్రభావితం అవటం ద్వారా ఏ రకమైనటువంటి ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాడనేది తెలుసుకోవడం. అట్లాగే ఈ శని భగవానుడు ఇప్పటి వరకు ముప్పయో తారీఖు వరకు కూడా కొన్ని రాశుల వారికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని రూపాలతో వారిని ఎన్నో రకాల ఇబ్బందులు, కొన్ని మంచి చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ట్రాక్ అనేది మారుతోంది, అంటే మీనరాశిలోకి మారుతున్నాడు. అంటే కొన్ని రాశుల వారికి ఈ యొక్క ప్రభావాలు తగ్గి కర్మ ప్రారబ్ధాల నుంచి నివృత్తి జరిగి మరికొన్ని రాశుల వారికి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం చేత మనకి కర్మని అనుభవించేటటువంటి మంచి శుభకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పూర్వజన్మ కర్మస్థితుల్ని ఈ జన్మలో పరిపూర్ణంగా అనుభవింపజేసేటటువంటి వాడు శని మహానుభావుడు. మరి ఒక బంగారపు ముద్దని మనం గనక ఏ విధంగా అయితే పలు పలు రకాల యాసిడ్స్లో ముంచి వాటిని బంగారపు ఆభరణంలా తయారు చేసి మనం ధరిస్తే ఎంత దగదగా మెరిసిపోతూ పది మంది యొక్క ఆలోచనలు వారి యొక్క దృష్టి మన మీద పడి మనల్ని మెచ్చుకుంటారో ఆ విధంగా ఒక బంగారపు ఆభరణాన్ని ఏడున్నర ఎనిమిది సంవత్సరాలు ఆయన ఈ మీనరాశిలో ఉండి కొంతమంది నక్షత్రాల వారికి, రాసుల వారికి ఆ బంగారపు ఆభరణం ఇచ్చేటటువంటి విలువైనటువంటి పరిస్థితిని ఈ శని భగవానుడు కలుగజేస్తున్నాడు. కాబట్టి ఆ రాసుల వారు తగినట్టుగా రెడీగా ఉండండి. ముఖ్యంగా ఆయన తయారు చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి శారీరకమైనటువంటి సమస్యలు, మానసికమైనటువంటి దుర్యోగాలు, అట్లాగే ఇంకా ఎన్నో రకాల ప్రమాదాలు, కష్టాలు అన్నీ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ ఏడున్నర సంవత్సరాలు ఆయన ఒకే విధమైనటువంటి ప్రక్రియలు చేయడు. రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ముందు వెనక మధ్యలో రకరకాలైనటువంటి పరిస్థితుల్ని మానవుల మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన్ని శనీశ్వరుని ఉపశమించడం కోసం ఆయన యొక్క శాంతి మంత్రాలని బ్రాహ్మణుల చేత ఆయనకి సంబంధించినటువంటి వేద మంత్రాలతో ఘోషని గనక మనం జలరూపకంగా జపాలు, తర్పణాలు చేసి శనిగ్రహ హోమాలు చేసి అట్లయితే గనక ఆ శని శనీశ్వరుడు చేసేటటువంటి విన్యాసాలు మన మీద తగ్గి ఆయన యొక్క ప్రకోపాన్ని, ఆగ్రహాన్ని మన మీద పడకుండా మన వరకు మనం అడ్డుతెర కట్టుకోవడానికి ఈ బ్రాహ్మణుల చేత చేయించేటటువంటి జప తపాలు, దానాలు, హోమాదులు కూడా చాలా చాలా పలు విధాలైనటువంటి పరిస్థితుల నుంచి మనకి ఇబ్బంది లేకుండా ఉపశమింపజేస్తాయి. కాబట్టి శని భగవానుడిని మార్చి నుంచి కొంతమంది రాసులు, కొన్ని రాసులు వారు, నక్షత్రాల వారు ఆరాధించుకోవటం ద్వారా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుడు ఓన్లీ ఈ రాసుల వారికే కాదండి, మిగతా రాసుల వారికి ఆయన ఏ ఏ భావాల్లో అంటే ఏ ఏ భావాలలో ఉన్నా కూడా రకరకాలైనటువంటి సమస్యల్ని కలుగజేస్తాడు. ఆ భావాలకి సంబంధించినటువంటి, ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి మంచి స్థితిని అట్లాగే యుతిని కలుగజేసి ఎన్నో రకాల ఆపదల్ని కూడా పక్కకి నెట్టివేసే పరిస్థితి ఉంటుంది. అన్నిటికీ మూల మార్గం శని భగవానుడి యొక్క ఆరాధన. మరి ఈయన గురించి చెప్పుకుంటూ పోతే మనకి సమయం చాలా అయిపోతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ నుండి మరి కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు ఈ యొక్క శని ప్రయాణంలో మనం ఏ విధంగా మరి జలరాశిలో ఉన్నాడు కాబట్టి సముద్రంలో పడవ ఎక్కి కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మనకి ఆటుపోటులు కనిపిస్తూ ఉంటాయి. మరి ఆ సముద్రం కాబట్టి అలలు ఎగిసిపడుతూ మనం వాటిని ఎలా తప్పించుకోవాలో కూడా ఆ శని భగవంతుడు మనకి కలుగజేస్తాడు. అన్నిటికీ మూల మార్గం ధ్యానము. ఎందుకంటే మీనరాశి అనేటటువంటిది రాశులన్నిటిలో కూడా మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి రా రాశి కాబట్టి మరి దీంట్లో కర్మకారకుడైనటువంటి శని భగవానుడు ప్రవేశించేటటువంటి ఈ సమయం అందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించండి. ఎక్కడా భయపడకూడదు, ఎక్కడా అధైర్యపడకూడదు. ధైర్యంతో ఆయన్ని గనక మనం మానసికంగా ఆరాధిస్తే హనుమంతుల వారిని, పరమేశ్వరుణ్ణి గనక ఆరాధిస్తే మనకి శని యొక్క బాధలు లేకుండా తప్పించుకోవడానికి ఉత్తమమైనటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. అవి పర్సనల్గా ఎవరైనా సరే వాళ్ళ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి కూడా ఇప్పుడు ప్రజెంటు ఈ యొక్క గోచారంలో శని ఉన్నటువంటి నక్షత్రాలు, శని ఉన్నటువంటి రాశులలో సమన్వయం చేసుకుంటూ చెప్పించుకున్నట్లయితే ఈ ఇప్పుడు చెప్పేటటువంటి అందరూ చెప్పేటటువంటి ఈ యొక్క శనిగ్రహ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఏమీ జరగవు. ఎందుకంటే వారికి నడిచే దశలు, అంతర్దశలు వేరే ఉంటాయి, ఆ నక్షత్రాలు వేరే ఉంటాయి. కాబట్టి అందరికీ ఒకే రకంగా ఈ యొక్క ప్రభావాలు జరగవు. కాబట్టి ఇది విని కొంతవరకు ధైర్యాన్ని అట్లాగే ఉపశమనాన్ని పొందటానికి మాత్రమే ఈ యొక్క గోచారాన్ని, శనిగ్రహ ఫలితాలని మాత్రం వినాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఇక మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. Simha Rasi Simha Rasi వారికి మార్చి ముప్పయో తేదీ నుండి ఇప్పటి వరకు, మార్చి ముప్పయో తేదీ ముందు వరకు కూడా Simha Rasi వారికి కొంత కష్ట కష్టకాలంగానే ఉంది. అటు రాహుకేతువుల వలన, ముఖ్యంగా శని పాపపు దృష్టి అంతా కూడా వాళ్ళ మీద పడి చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు. అయితే దానికి భిన్నంగా Simha Rasi వారికి ఇంకా ఆగమ్య గోచరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వీరి యొక్క అష్టమ శని అంటే అష్ట కష్టాలను తెచ్చిపెట్టేటటువంటి శనిగా శాస్త్రం వర్ణిస్తోంది. జీవితంలో కూడా వారు అనుభవించేటటువంటి పరిస్థితులు ఇప్పుడు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఇది మేము భయపెట్టేటటువంటి విషయం కాదు. శాస్త్రంలో శని మహానుభావుడు ఏ ఏ రాసుల్లో రాసుల వారికి ఏ ఏ స్థానాల్లో ఉంటే ఆయన చేసే విన్యాసాలు, ఆయన ఇచ్చేటటువంటి అంటే మనం అనుకున్న గమ్యాలకి విరుద్ధంగా ఇచ్చేటటువంటి పరిస్థితులన్నీ కూడా వీరు ఇప్పుడు ఎదురు చూసేటటువంటి పరిస్థితి. కాబట్టి ముఖ్యంగా Simha Rasi వారికి అష్టమంలో శని భగవానుడు ప్రవేశించడం మార్చి ముప్పై తర్వాత రంధ్ర శని అని కూడా దీన్ని శాస్త్రం వర్ణిస్తోంది. అంటే రంధ్రశని అంటే మృత్యు మార్గము అని కూడా దీనికి అర్థము. మృత్యుతుల్యమైనటువంటి పరిస్థితులు వీళ్ళ కళ్ళ ముందు కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త శని భగవానుడు తెల్లారలేస్తే శని భగవంతుడి యొక్క నామస్మరణ, తల్లి తల్లిగారి యొక్క ఆశీర్వచనం, పెద్ద పెద్ద వాళ్ళ యొక్క ఆశీర్వచన బలం, లేకపోతే శ్రామికులు, పనిచేసేవాళ్ళు, కార్మికులు, లేకపోతే గనుల్లో పనిచేసేటటువంటి వారు, ఇట్లా ఎవరైతే చాలా సైకిల్ తొక్కేవాళ్ళు, చిన్న వ్యాపారంలో చిన్న చిన్న వృత్తులను ఎంచుకునేటటువంటి వారు, ఇట్లా ఎవరైతే ఉంటారో వారిని గౌరవించటం మీ యొక్క పనిగా పెట్టుకోండి. అట్లాగే ముఖ్యంగా ఈ Simha Rasi వారికి అష్టమంలో శని ఉండి కర్మస్థానమైనటువంటి వృషభ రాశి అయినటువంటి ఆ స్థానం మీద పడటం ఆయన యొక్క దృష్టి. అట్లాగే వీరికి కుటుంబ ధనస్థానమైనటువంటి కన్యారాశి మీద సప్తమ దృష్టి పడటం, అట్లాగే బుద్ధి ఆలోచన స్థానమైనటువంటి మనల్ని జీవితం మొత్తం నిలబెట్టేటటువంటి ఏకాగ్రత స్థానమైనటువంటి ధనుస్సు రాశి మీద ఈయన యొక్క పదో దృష్టి పడటం కొంత విశేషమైనటువంటి కష్టాలని నష్టాలని కలుగజేసేటటువంటి పరిస్థితి కలుగుతోంది. ఆ భావాలు దెబ్బతింటాయి. ముఖ్యంగా Simha Rasi వారికి షష్ఠాధిపతి సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు అష్టమంలో ఉండటం ద్వారా అంతకుముందు ఎవరైతే అప్పు చేసి ఉన్నారో అది ఏ సందర్భంలోనైనా సరే ఒక ఇల్లు కట్టుకోవడానికి కానివ్వండి, లేకపోతే వారికి ఉన్నటువంటి శారీరక అనారోగ్యాలకి హాస్పిటల్స్కి వెళ్ళటానికి కానివ్వండి, ఆపరేషన్స్కి అత్యవసరమై ఆకస్మికంగా ఎవరైతే ధనాన్ని అప్పు చేశారో వారు కానివ్వండి, ఇట్లా ఏ విధంగానైనా సరే అప్పుకు సంబంధించిన విషయాలలో మీకు సంఘం వ్యతిరేకంగా ఉంటుంది. ఎవరైతే మీరు ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకుంటారో వారు మీకు పూర్తిగా ప్రతికూలవంతులు అవుతారు. వారి చుట్టూ పది మందిని పోగేసుకొస్తారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎక్కువగా చూస్తారు. అక్కడ మానసికమైన ధైర్యాన్ని మీరు ప్రదర్శించాలి. కొంచెం తెలివి మీరు ప్రదర్శించగలిగితే ఆకస్మికంగా మీకు వచ్చేటటువంటి కష్టాన్ని నష్టాన్ని ఎదుర్కొనే శక్తి ఆ శని భగవంతుడు మాత్రమే ఇవ్వగలుగుతాడు. సరే, మిగతా గ్రహాలు వాటి యొక్క దృష్టి వలన కానివ్వండి, ఆ ఉన్నటువంటి పొజిషన్స్ వలన మీరు చాలా వరకు బయటపడే అవకాశాలు ఉంటుంది. కానీ మనం ప్రత్యేకించి శని భగవానుడి యొక్క అష్టమ శని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇది మృత్యుతుల్య ఆకస్మికంగా ఏ దూరంగా వెళ్ళిపోవటం, ఇంటి నుంచి కుటుంబం నుంచి దూరంగా వెళ్ళాలనేటువంటి మానసిక చర్య కలగటం. అట్లాగే ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులకి పోటీ పరీక్షలు రాస్తూ ఉంటారు కొంతమంది. అది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, టెన్త్ క్లాస్ కావచ్చు, లేకపోతే ఇంటర్మీడియట్ ఏదైనా సరే విద్యావంతులు ఆ యొక్క ఎగ్జామ్స్ రాసేటప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి చాలా ఆగమ్య గోచరంగా ఉంటుంది. అవసరం లేనటువంటి వృధా ఆలోచనలు వారిని పాడు చేస్తాయి. అట్లాగే సంఘంలో ఏదైతే విద్రోహకరమైనటువంటి చర్యలు ఉంటాయో వాటి యందు ఆసక్తి పెంచుకుంటారు. అట్లాగే కొన్ని కొంతమంది బానిసత్వానికి అవుతారు. అంటే మనం మాట్లాడుకోకూడదు. కొన్ని వ్యర్థకరమైనటువంటి వ్యసనాలు, అది ఏ రకంగానే ద్రవపదమైనటువంటి వ్యసనాలు కావచ్చు, లేకపోతే ద్రవ పదార్థ ముఖ్యంగా ద్రవ పదార్థ పదమైనటువంటి అంటే ద్రవ పదార్థాలైనటువంటి కొన్ని వ్యసనాలకి వీరు ఎడిక్ట్ అయ్యి వారి యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకొని వైద్యాలయాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి కలుగుతుంది. మానసికంగా వీళ్ళు చాలా చాలా డౌన్ఫాల్ అయి ఉంటారు. కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు, పెద్ద వ్యక్తులు కానివ్వండి, లేకపోతే తల్లిదండ్రులు కానివ్వండి, వీరికి మంచి చెడుని, లోకంలో జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని కూడా వారికి తెలియజేస్తూ ఉండాలి. స్త్రీకైనా పురుషుడికైనా సరే, తల్లిదండ్రులు, ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే, బంధుమిత్రులు. ఎందుకంటే మన కుటుంబంలోనే బంధుమిత్రులు వీరిని చెడగొట్టడానికి, వీరిని రకరకాలైనటువంటి వ్యసనాలకి వీరు అలవాటు చేసి వారి యొక్క పనులు నెరవేర్చుకోవడానికి, వారు స్వలాభం పొందటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి Simha Rasi వారికి సంబంధించినంత వరకు వృత్తిలో ఆకస్మికంగా వీరికి వీరు చేసే సేవకా వృత్తిలో కొంత ఎదురు సమస్యలు వస్తాయి. చేసే వృత్తిలో మీ సుపీరియర్స్ ద్వారా ఉన్నటువంటి ప్రమోషన్ బదులు దూరంగా పంపించే అవకాశం ఉంటుంది. లేకపోతే డెప్యుటేషన్ మీద బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. దానికి కూడా అవసరమైతే మీరు ఇక్కడ ఉండాలి అనుకుంటే డబ్బు ఖర్చు పెడతారు ఎవరైతే సుపీరియర్స్ ఉన్నారో వారికి, అది కూడా మీకు ఫలించదు. కాబట్టి అలాంటి ప్రయోగాలు చేయకండి. దాని ద్వారా ధన నష్టమే కలుగుతుంది కానీ మీకు ఎక్కడా లాభం అయితే కలగదు. అట్లాగే ఆర్థికంగా ఆకస్మికంగా బంధుమిత్రాదుల వలన బంధువుల్లో మీకన్నా అంటే ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వారికి కొంత ప్రాణాపాయం కలగడం ద్వారా వైద్యాలయాలకి వెళ్ళటం, ఖర్చులు పెట్టడం, లేకపోతే ఆకస్మికంగా ప్రమాదాలు జరగడం ద్వారా ధనం కోల్పోయేటటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఒకటే, ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ కుటుంబంలో ముఖ్యంగా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఉద్యోగస్తులు ముఖ్యంగా ఎదురుకుండా మీకు ఎవరైతే సుపీరియర్స్ ఉన్నారో వారితో జాగ్రత్తగా మాట్లాడండి. అనవసరమైనటువంటి తగాదాల జోలికి పోవద్దు. ముఖ్యంగా రాజకీయ నాయకులైతే చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి. రాజకీయంగా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి. వారి కర్మల్లో వారు ఎన్నో రోజులు బట్టి దీర్ఘకాలికంగా ప్రయాణం చేస్తూ వస్తారు రాజకీయ రంగంలో. వారు ఎదకపోవడానికి కారణం ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఆల్రెడీ ఎదిగిన వాళ్ళు, ఆల్రెడీ ఎంతో డబ్బుని పొందినటువంటి వారు రాజకీయ పరంగా ఇప్పుడు కోల్పోయే పరిస్థితి వస్తుంది. వారి మీద రైట్స్ జరుగుతాయి. కొంతమంది రాజకీయ నాయకులు ముఖ్యంగా మన హిందూ దేశంలో, ఆంధ్రప్రదేశ్లో గొప్ప గొప్ప నాయకుల మీద ఆర్థికపరమైనటువంటి ఇష్యూస్ ఎక్కువగా బ్యాంకుల వలన వాళ్ళు బ్యాంకులు మోసం చేసినటువంటి పరిస్థితుల్లో ఆర్థికపరమైనటువంటి లావాదేవీల్లో వీళ్ళు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండండి. వారికి సహకరించే లాయర్లు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. చెరసాలలు, జైళ్ళు వీరికి పొందే అవకాశం శని భగవానుడు ఇస్తున్నాడు. అంటే కర్మని పరిపూర్ణంగా మృత్యుతుల్యంగా తీసుకువెళ్ళటానికి రంధ్రశని ద్వారా ఈయన నెత్తి మీద తాండవం చేస్తున్నాడు. కాబట్టి సంఘంలో చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు డబ్బు ఇవ్వద్దు, డబ్బు తీసుకో అప్పిచ్చిన వాళ్ళ దగ్గర జాగ్రత్తగా మాట్లాడి డబ్బును తీసుకోండి. అనవసరమైనటువంటి తగాదాలకు పోవద్దు. అనవసరమైనటువంటి ఆలోచనలతో మీరు మీ శారీరకంగా త్యాగం చేయడానికి సిద్ధపడకండి. నీటి దగ్గర జలగండ ఉండే అవకాశం ఉంటుంది. నీటి దగ్గర జాగ్రత్తగా ఉండండి. పిల్లలతో మాట్లాడేటప్పుడు కానీ, కుటుంబంలో భార్యతో మాట్లాడేటప్పుడు కానీ, లేదా పిల్లలకి డబ్బులు ఇచ్చే స్థితిలో కానీ వాళ్ళతో సంయమనంతో మాట్లాడి పది రూపాయలు అయితే అట్లీస్ట్ రూపాయిన్నరన్న వాళ్ళకి ఇవ్వండి. లేకపోతే వాళ్ళ వలన మీకు లేనిపోని సమస్యలు, వారే మీకు శత్రువులే కూర్చుంటారు. పిల్లల్ని కండిషన్లాగా పెంచండి. అట్లాగే మీ ఏకాగ్రతతో శని భగవానుని ఆరాధించండి. జప తపాదులు హోమాదుల ద్వారా మాత్రమే మీరు బయటపడగలుగుతారు. అట్లాగే ఆలోచించి ధనాన్ని ఖర్చు పెట్టండి, అజాగ్రత్తగా ఉండకండి. చాలా జాగ్రత్తగా ఈ మూడు సంవత్సరాలు, రెండున్నర మూడు సంవత్సరాలు మీరు జాగ్రత్తగా ఉంటే విజయం మీదిగా చేసే ప్రతి ధర్మంలో <clears throat> మీరు విజయవంతులై ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా Simha Rasi వారు శని ధ్యానాన్ని చేస్తూ శివాభిషేకాల ద్వారా మృత్యుంజయ హోమాన్ని తప్పకుండా పాసించే పా మృత్యుంజయ పాశుపత హోమాన్ని ఆచరించడం ద్వారా వీరికి చాలా వరకు ఆరోగ్యపరంగా బాగుంటారు. లేనిపోని ఆర్థిక సమస్యలు వీళ్ళని ఇబ్బంది పెట్టవు. ఓం శ్రీమాత్రే నమః.